ఈరోజు మంగళగిరిలో సిఐడి ఆఫీసులో విచారణకు హాజరైన విజయసాయి రెడ్డి బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడారు. ఆయన వైసీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు, ఎంపీకి కూడా రాజీనామా చేశారు. అయితే ఆయన అంతకుముందు రాజీనామా చేసిన రోజు మాట్లాడిన మాటలకి ఈరోజు మాట్లాడిన మాటకి భిన్నంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి తాను రాజీనామా చేసినప్పుడు లండన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి తను ఫోన్ చేశానని, మీ మనసులో నేను లేను, నా పట్ల మీకు అనుమానాలు ఉన్నాయి, అందువల్ల నేను పార్టీలో ఉండటం భావ్యం కాదు, అందుకని నేను పార్టీ నుంచి విడిపోతున్నానని చెప్పేసి ఆయనకి చెప్పాను. ఆయన చుట్టూ ఒక కోటరీ చేరి ఆ కోటరీలో కొంతమంది వ్యక్తులు నా మీద చాడీలు చెప్పి, ఉన్నవి లేనివి చెప్పి, వాళ్ళు దగ్గరయ్యేందుకు, వాళ్ళు ఎదిగేందుకు నన్ను దూరం చేశారు. ఆ కోటరీ మాటలు వినటం వల్ల ఆయన నష్టపోతారు. ఆయన ప్రజా జీవితంలో ఉన్న మనిషి, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, తిరిగి మళ్ళీ అవకాశాలు కూడా ఆయనకు ఉన్నాయి కనుక ఆయన దీన్ని గ్రహించాలి అని చెప్పేసి ఈయన హితవు పలికారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన రాజశేఖర రెడ్డి సమయం నుంచి వాళ్ళ కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన విజయసాయి రెడ్డి. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఈయన అదే కేసులో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పక్కనే ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు పక్కనే ఉన్నారు. ఈ రోజు హఠాత్తుగా ఎందుకు ఈ సంఘటన జరిగింది అంటే, ఆయన మొత్తం పార్టీ మొత్తాన్ని కూడా బీజేపీలోకి షిఫ్ట్ చేయాలని ఆయన ఏదైనా ప్రయత్నం చేశారా? ఆ విషయమై జగన్మోహన్ రెడ్డికి సమాచారం అంది ఇలా ఆయన చేయబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు సభ్యులు వైసీపీకి రాజీనామా చేసి ఆ సభ్యత్వాలను తెలుగుదేశం పార్టీకి అప్పగించారు. ఈ డీల్ ఏమైనా ఆయన చేశారా? లేదా ఈ డీల్ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి కంటే ముందు ఆయనకు తెలిసి కూడా మౌనంగా ఉన్నారా? సో జగన్మోహన్ రెడ్డికిను బీజేపీకి మధ్య అనుసంధానంగా ఎంతకాలం ఉన్న వ్యక్తి బీజేపీతో బాగా దగ్గరయ్యి ఇలాంటి డీల్స్ విషయంలో బీజేపీ వైపే మొగ్గు చూపుతూ జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సమాచారం ఇవ్వలేదా? ఇలా అనేక సందేహాలు ఆల్రెడీ ఉన్నాయి. అందుకే ఆయన్ని చాలా కాలంగా, ఈ రోజు కాదు చాలా కాలంగా దూరం పెడుతున్నారు, ఏదో ఒక బాధ్యత అప్పగిస్తున్నారు. ఆయన పూర్తిగా వదులుకోలేకో, ఇదంతా కరెక్ట్ కాదో అవునో తెలియక ఏదో ఒక బాధ్యత అప్పగిస్తున్నారు, కానీ ఆయనకి ఏ పనులు అప్పచెప్పట్లేదని ఆయనే చెప్పారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన మీద, ఆయన చేసిన పనుల మీద అనుమానం రావడం అనేది చాలా సహజం, ఆయన చెప్పిన దాన్ని బట్టే. కనుక పార్టీకి ఆయన ఇబ్బంది పెడతారు, ఇంతకాలం ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యతను ఉపయోగించుకుని ఆయన పార్టీని ఇబ్బంది పెడతారు, వెన్నుపోటు పొడుస్తారని అనుమానం అధినాయకుడికి రావడం అనేది సహజం. అందుకే బహుశా దూరంగా పెట్టుండొచ్చు. అయినప్పటికీ ముందే రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా అన్న వ్యక్తి మళ్ళీ ఈరోజు ఆ విషయాలనే ప్రస్తావించడం అనేది అనవసరమైన విషయం.
కోటరీ అంటే అసలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీలోనే ఈయన ఉన్నారు. ఆ కోటరీకి ఈయనే దూరం అయ్యారు. మొదటి నుంచి ఈయనే సలహాదారు, ఈయనే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వానికిను పార్టీకి 5 సంవత్సరాల పాటు అనుసంధానంగా వ్యవహరించాడు. అంతటి కీలకమైన బాధ్యతల నుంచి ఆయన తప్పించాలని ఎందుకు అనుకుంటారు? ఏదో ఖచ్చితంగా జరిగింది. ఆ జరిగిన దాంట్లో జగన్మోహన్ రెడ్డికి అనుమానం వచ్చింది, నమ్మలేకపోయాడు, తీసేశాడు. ఆ విషయం ఈయన పదే పదే ప్రస్తావించడం అనేది అనవసరం.